నిజామాబాద్ జిల్లా సిరికొండ గ్రామానికి 7 కిలోమీటర్ల దూరం ఉన్న శ్రీ లొంకరామ లింగేశ్వర స్వామి ఆలయ సన్నిధిలో ఇస్కాన్ గురువైన పేరు గంగాసాగర్ మనకు శ్రీమాన్ గంగాసాగర్ దాస్ మన మధ్యన ఉన్నాడు. ఇంతవరకు దాకా వారు ఆ యొక్క ఇస్కాన్ గురించి వారు వివరించారు భక్తులకు. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మనకు మహాశివరాత్రి అనగానేమి, దాని విశిష్టత ఏనేది మన గురువైన గంగాదాస్ తెలియజేస్తారు.
సంకీర్తన సిబ్బంది, ఎలక్ట్రిక్ సిబ్బంది, అలాగే పోలవారు, నాయి బ్రాహ్మణులు, అన్ని శాఖలలో
సార్.
హరే కృష్ణ.
పనులు చేస్తున్నటువంటి సేవకులంతా కూడా భోజనం చేసి వెళ్ళగలరు.
ఈరోజు పరమ పవిత్రమైనటువంటి మహాశివరాత్రి పర్వదినము.
9 గంటలకు సత్రం ముగుస్తుంది.
దీన్ని భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు.
గమనించగలరు.
వారు ఉపవాసిస్తూ మరియు భగవంతుని యొక్క నామస్మరణ చేస్తూ వారి యొక్క జీవితాల్ని ధన్యం చేసుకుంటారు.
అలాగే భక్తులకు గమనిక, స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించిన అనంతరం తమ తమ వారి ఇస్తారు ప్లేట్లను
శివరాత్రి అంటే పరమశివుని యొక్క జన్మదినము. లింగాకారంలో భగవంతుడు ఉద్భవిస్తాడు.
ఎక్కడికక్కడ ఖాళీ
మరియు ఇంకొక కథ ఏంటంటే శివ పార్వతుల యొక్క కళ్యాణోత్సవం ఈరోజు జరిగింది.
ఖాళీలలో వెంటనే దయచేసి పరిశుభ్రతను పాటించండి, సహకరించండి.
దాన్ని పెద్ద ఉత్సవంగా మన దక్షిణ భారతదేశంలో విశేషంగా జరుపుకుంటారు. శివుడు మనకి త్రిమూర్తులలో విష్ణువు, బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు. అంటే వీరు ముగ్గురు బ్రహ్మ సృష్టికర్త, విష్ణువు స్థితికర్త, పరమశివుడు లయకారకుడు అన్నమాట.
హలో, మంగళ ఎక్కడున్నా
సృష్టి, స్థితి, లయకారకులు ముగ్గురు. అయితే దేన్నైనా మనము నిర్మించడం చాలా సులభము, దాన్ని లయం చేయడం కూడా చాలా సులభము. కానీ దాన్ని స్థితిలో ఉంచడం అనేది చాలా కష్టమైన పని. పరమశివుడు చేసే కార్యం ఏంటంటే దాన్ని లయం చేయడం. ఆయన యొక్క ఈ కలియుగము అంతమయ్యే సమయంలో పరమశివుడు తాండవిస్తాడనమాట, శివతాండవం చేస్తాడు.
మన
తద్వారా ఆ తాండవంలో వచ్చేటువంటి రుద్రనాట్యం ద్వారా వచ్చేటువంటి ప్రళయం ద్వారా ఈ యొక్క కలియుగము పరిసమాప్తమవుతుంది.
తమ వంతు సహాయంగా
తద్వారా ఇంకో యుగము ప్రారంభమవుతుంది.
వస్తువులు భారతదేశ
దీన్ని మరి మనము ఉపవాసం అంటే శివరాత్రి నాడు ఉపవాసం చేస్తారు చాలా మంది.
తమ ఎప్పుడు అందజేస్తూ భక్తులకు ఇబ్బంది కలగకుండా గ్రౌండ్ టెంట్ సుమారు 25,000 ఖర్చుతో కూడిన టెంట్ చిత్రానికి అందజేయడం,
ఉపవాసము అంటే ఉప ఆవాసము అంటే మనం భౌతిక అవసరాలు తగ్గించుకొని భగవంతుని పట్ల, ఆయన యొక్క భక్తి పట్ల శ్రద్ధను, విశ్వాసాన్ని పెంపొందించుకొని భగవంతునికి దగ్గరగా నివసించడం అన్నమాట.
వారి కుటుంబానికి వారికి
దాన్ని ఉపవాసము అంటారు.
ఓం నమః శివాయ.
దాన్ని ఆ భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. హరే కృష్ణ.
హరే కృష్ణ.
Sirikonda, T9 News, Rajeshwar.
భక్తుల గమనిక, స్వామివారి ప్రసాదం
నిజామాబాద్ జిల్లా రూరల్, సిరికొండ, T9 News, Rajeshwar.
దయచేసి.
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ.
ఆలయం వెనుక భాగన నిత్య పూజ టికెట్ ఇవ్వబడుతున్నది. కావున
కృష్ణ హరే హరే, హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ప్రహ్లాద కాశీ పూర్వక్ష శీలటంకనకే. యతో యతో యామి తతో నరసింహ నరసింహ. నరసింహ మనం ప్రపద్యే. నరసింహ.
ప్రభుజీ, అయితే ఇంట్లో హరినామం చేయమంటున్నారు, హరినామం చేయమంటున్నారు కదా ప్రభుజీ. అయితే స్త్రీలకు ఎక్కువ పనులు ఉంటాయి, కార్యాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మరి వాళ్ళు ఎలా చేయాలి? బీడీలు చేసేవాళ్ళు బీడీలు చేస్తూ చేయొచ్చా? పనులు చేసుకుంటూ చేయొచ్చా? హరినామం చేతితో జపమాల పట్టుకోకుండా చేయొచ్చా అంటున్నారు ప్రభు.
ఆన్లైన్లో అన్నం బుక్ చేసి మన కడుపు నింపుకుంటే వస్తుంది అది? అన్ని ఆన్లైన్లో బుక్ చేస్తే వస్తుంది. నాకు ఆకలి అవుతుంది సరే, అది మన ఆన్లైన్లో బుక్ అయిపోతుందా? కాదు. ఒకవేళ మనము నోరు నుంచి చేసినప్పటికైనా అది కౌంటింగ్ కిందకి రాదు. మన జపము పూర్తి 16 మాలలు అయిపోయిన తర్వాత జపం ఎట్లా అంటే స్పష్టంగా మనం ఒక పూస మీద ఒక మంత్రము ప్రభు చెప్పించిండు. ఒక పూస మీద ఒక మంత్రం జపించినప్పుడు ఆ పూస మీద మంత్రం మనం వింటున్నామా? ఆ పూస మీద ఉన్నదా? వింటున్నామా? ప్రతి ఒక్క పూసకు విన్నప్పుడే ఆ యొక్క మంత్రం స్పష్టంగా జరుగుతుంది. ఒకవేళ అట్లా లేదనుకో అది కౌంటింగ్ కిందికి రాదు. మామూలుగా అనుకోవచ్చు, 16 మాలలు అయిపోయినాక బట్టి చేయొచ్చు, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ రామ రామ, ఇది తప్పు లేదు. కానీ మనకు జమ కింద లెక్కకు రాదు.
ఇప్పుడు
చెప్పండి.
శివుడు మహావైష్ణవుడు అని చెప్పారు కదా.
అవు.
అయితే మరి ఇక్కడ రాముల వారికి శివుడు ఆరాధన చేశారు కదా, మరి వాటి గురించి విశిష్టత ఏంటంటే తెలియదు.
అది కదా మీ పని, అంతేనా? ఇంకేమన్నా?
రామలింగేశ్వర అని పేరు.
రామలింగేశ్వర. ఎప్పుడైతే రాముల వారు ఈ సైన్యము 72,000 కపి సైన్యం అప్పుడైతే ఆ వారధి అక్కడ కూర్చున్నారో, ఎక్కడ ఆ యొక్క సముద్రం దగ్గర, అప్పుడు మన విజయ ఏకాదశి రోజే ఆ యొక్క కథ వచ్చింది, విన్నారా? ఆ సేతు బంధు నిర్మించాలంటే ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని అసలు భగవంతుడు ఆయనకు అవసరం లేదు, కానీ మన జనులకు ఏదైతే ఆచరించడానికి కోసం తెలుపుతున్నది. భగవంతుడు ఆచరించడానికి ఏం అవసరం లేదు, స్వయంగా భగవంతుడు ఆయన. కానీ దీని ద్వారా మీకు సాధ్యమైతుందని ఆ ఋషి ఎప్పుడైతే చెప్పిండో ఆ ఋషి యొక్క వాక్యాన్ని విని అప్పుడు రాతిలింగాన్ని చేసిండు అక్కడ. ఎక్కడ? రామేశ్వరం. ఎప్పుడైతే మనం రామేశ్వరం పోతామో అక్కడ చూడొచ్చు వారధి. వారధి కట్టినప్పుడు
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ
ఆలయం వెనుక భాగన నిత్య పూజ టికెట్ ఇవ్వబడుతున్నది. కావున
కృష్ణ హరే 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 హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఎప్పుడైతే ఆ భోగు పెడతారో మహాప్రసాదము, తర్వాత గోవులకు పెడతారు, రెండోది సాధువులకు పెడతారు, అప్పుడు మూడోసారి భగవంతుని పెడతారు. అందుకొరకే క్షేత్రపాలకుడు అంటే శివుడు ఎంతో గొప్ప అన్ని కార్యాలు సాధించిన వాడు శివుడు. కానీ మనకు అర్థం కాకపోవచ్చు, కానీ శివుని యొక్క ఎవరైతే ఆరాధిస్తారో మనకు అకుంఠితమైన భక్తి లభిస్తుంది, మనకు అటువంటి ఒక శక్తిని పంపిస్తాడు శివుడు. హరే కృష్ణ. శివుడు కావించిన స్తోత్రము ప్రామాణికమైనది, ప్రామాణికమైన ఉంటుంది. ఇది మిక్కిలి మహత్వపూర్ణమైనది. కేవలం పూర్ణుడు కాగలడు. జీవితం యొక్క నిజమైన ప్రయోజనము భగవద్భక్తుని అవుటయే. మనుజుని స్తుతించడానికి ప్రేమయు లేదు. బ్రాహ్మణుడైనను, క్షత్రియుడైనను, వైశ్యుడైనను, శూద్రుడైనను.